ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా ఫామ్ ఫౌండేషన్ స్థాపన కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుత్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో పంచాయతీరాజ్ మరియు అభివృద్ధి శాఖ మంత్రివర్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద నిర్వహిస్తున్న ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా భూగర్భ నీటి జలాలు పెంపొందించడానికి అనుకూలంగా ఏర్పాటు చేస్తున్న ఫామ్ ఫౌండ్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని ఉపాధి హామీ కూలీల అందరితో మమేకమై ఆప్యాయంగా పలకరించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వీరితో పాటు పెందుర్తి మండలం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకట్రావు ఉపాధి హామీ అధికారులు ఏపీడి ఆంజనేయులు ఏపీఓ గోవిందరావు గ్రామ సర్పంచ్ దూది వెంకటరమణ గోరపిల్లి సోమునాయుడు కాగిత ఎర్రిబాబు టెర్రాసి రమణ దూది శివ గొల్లవెల్లి దివాకర్ ఎర్ర రమణ నగేష్ సోమశేఖర్ పార్వతి బాబు రాపర్తి కిషోర్ సురేష్ అక్కిరెడ్డి నరసింహమూర్తి తన శ్రీను వరాహ ఉగ్గిన్ దేవుడు మొదలగు మండల ముఖ్య నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ప్రపంచ నీటి దినోత్సవం సందర్భంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకుడు గుంటలు తవ్వి ఏదైతే ఎన్ఆర్జీస్ పనులు అవుతున్నాయో ఆ దగ్గర కాలువల పక్కన కానీ నదుల పక్కన కానీ తవ్వి వ్యవసాయ కూలీలకి వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళకి కూడా నీటిని నిల్వలు చేసే ఇచ్చేదానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మన నియోజకవర్గంలో ఈ పాండ్స్ తవ్వే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో ఈ ఎన్ఆర్జీఎస్లో ఇన్ని పనులు అనే విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నూట డెబ్బై ఐదు నియోజవర్గాలు హెచ్చించింది కోసం మనం చూసాం అలాగే మంచినీటి సదుపాయాలు కూడా అన్ని ఊర్లకి కూడా ఇస్తున్న నేపథ్యం ఉంది ఇప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమం తీసుకుని రైతులకు మేలు చేసే కార్యక్రమం కూడా ఇక్కడ రైతులకు మేలు చేయడంతో పాటు మా కూలీలకి ఎవరైతే ఈ ఎన్ఆర్జీఎస్ కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా పని దినాలు పెంచి రేపు మార్చి ఈ మార్చి అయ్యింది ఈ మార్చి తర్వాత మళ్ళీ వాళ్ళకు పని దినాలతో పాటు కూలీ రేటు కూడా పెంచడం కోసం కూడా కేంద్రంతో మాట్లాడుతానని నిన్న అసెంబ్లీలో కూడా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది కూలీ రేటు పెంచుతాం పని దినాలు పెంచుతాం ఎవరిని వదలకుండా వాళ్ళు చేసే పని మళ్ళీ రాష్ట్రానికి రాష్ట్ర అవసరాలకు ఉపయోగపడే పనులు వాళ్ళతో చేయించి మంచి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టే కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వారైతే కర్నూలులో ప్రారంభిస్తూ ఉన్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని ప్రారంభించడానికి ప్రారంభించమని పిలుపునిచ్చారు దానిలో భాగంగా మన నియోజకవర్గంకి వచ్చిన నాలుగు వందల యాభై ఇంకుడు గుంతులను కూడా ఈరోజు ప్రారంభించుకునే కార్యక్రమంలో భాగంగా ఎస్ఆర్ పుర్వంలో మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం మా అధికారులను ఆదేశించి అన్ని పనులు ఈరోజు స్టార్ట్ అవ్వాలి త్వరితగతిన పూర్తి కావాలి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు జరగాలి అని చెప్పి కోరుకుంటూ मुख्यमंत्री గారికి ఉపमुख्यमंत्री గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను